Telakapalli సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు, సంక్రాంతి సందడి అంతా పూర్తి చేసుకొని వచ్చినట్టున్నారు.
సార్, విశాఖ ఉక్కుకు మంచి
యా,
సార్, విశాఖ ఉక్కుకు మంచి రోజులు వచ్చాయి. ప్రైవేటీకరణ అన్నారు కానీ అదేమీ జరగట్లేదు, దాన్ని ఆపుతారు. 11,500 కోట్ల రూపాయలు విశాఖ ఉక్కుకు భారీ ప్యాకేజీను ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. సో ఇంకెవరు కూడా ఆందోళన చెందాల్సి లేదని వస్తున్న టాక్, వాస్తవం ఇది?
ఒకటి కొంత ఏకపక్షంగా అంతకుముందు చేసినట్టుగా చేయడం కుదరదు, ఏదో ఒక మధ్యస్థంగా వెళ్ళాలని ఒక ఆలోచన అయితే చేస్తున్నట్టు కనిపిస్తుంది. రెండోది వర్మ, సేలం ఫ్యాక్టరీతో సహా ఇంతవరకు దేశంలో చాలా వాటిని అమ్మాలని కేంద్రం ప్రయత్నం చేసింది, కానీ అమ్మకాలు కుదరలేదు. ఎందుకంటే కార్పొరేట్ అనుకూలమైన టర్మ్స్ వీళ్ళు పెడితేనేమో కార్మికులు ఒప్పుకోరు, అలా అని చాలా టఫ్గా పెడితేనేమో వాళ్ళు ఒప్పుకోరు. సో ఈ మధ్యలో ఇలా నలుగుతూ వస్తూ ఉంటుంది. ఇదేం పెద్ద ఆశ్చర్యం కాదు, గతంలో కూడా చెప్పా. కానీ సమస్య ఏంటంటే విశాఖ కార్మికులకు కానీ విశాఖ పరిస్థితికి కానీ ఏం మెరుగుదల రాలేదు. నేను ఇలా అంటే కొంతమందికి ఈ రవి ఎప్పుడు ఇలాగే మాట్లాడుతుంటాడు ఇలా అంటే అనొచ్చు, కానీ బట్ నిజం నిజమని చెప్పాలి కదా. నేను మీకు ఒకటి చూపిస్తాను, ఇది హిందూ, ఇంకెవరో కూడా కాదు. అందరూ సంక్రాంతి చేసుకుని ఉంటే ఉక్కు ఫ్యాక్టరీ కార్మికులు మాత్రం జీతాల్లాగా అల్లాడుతున్నారు అనేది. ఇదిగోండి, ఇది మొన్నటి వార్త, మొన్నటిదే. జీతాలు లేవు సంక్రాంతి రోజు విశాఖ ఉక్కు కార్మికులకు జీతాలు లేవు. This Hindu I'm referring, not even ఏదో వాళ్ళు వీళ్ళు అని కాదు, మళ్ళీ ఇంకేదైనా అంటే ఆ పార్టీ పార్టీ అంటారేమో. ఏమని, as Andhra celebrate Sankranti, Vizag steel plant staff go without salaries. Number 1. Number 2, VRS కత్తి పెట్టి మీరు ఎవరెవరు పోతారని వాళ్ళని ఒకవేళ పంపించేయడానికి వాళ్ళు దాని మీద కూడా ఆందోళన, బట్టలు ఇప్పితే రకరకాల ఆందోళనలు చేస్తున్నారు.
అవును.
ఇక మూడో విషయం, డెప్యుటేషన్ పేరుతో చాలామందిని పంపిస్తున్నారు. అంటే చెప్తున్నటువంటి మాటలకు చేస్తున్నటువంటి చేతలకు పొంతన లేదు. నేను ఇంకా ఒక విషయం, ఇవన్నీ కార్మికుల పక్షాన మొన్న స్టీల్ సెక్రటరీ, ఆయన పేరు ఏదో చంద్ అనేదో ఉంది, ఆయన బిజినెస్ మ్యాగజైన్స్తో మాట్లాడారు. మీరు చెప్పిన మాట ఆయన కూడా చెప్పారు. ఈరోజు ఉదయం నేను కూడా చూశాను. అలా వదిలిపెట్టలేము, దాన్ని కాపాడడానికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పారు. Well and good. కానీ దాంతోపాటు ఆయన ఇంకోటి చెప్పారు, మొత్తం భారం ప్రభుత్వమే మొయ్యలేదు, మేము దీని గురించి ఎవరో ఒక వేరే ప్రైవేట్ పార్టీలను కూడా తేవాల్సినటువంటి అవసరం రావచ్చు అనే ఒక హింట్ ఇచ్చాడు. ఆ పత్రిక ఆ విషయం కూడా స్పష్టంగా రాసింది. పోస్కో కూడా మళ్ళీ చర్చల్లోకి వచ్చిందని. వీటన్నిటిలో ఎక్కడ కాపాడుతాము, రివైవ్ చేస్తాము, ప్యాకేజీ ఇస్తాము అంటున్నారే కానీ ప్రైవేట్ చెయ్యము అనే మాట స్పష్టంగా చెప్పడం లేదు, కేంద్రం చెప్పడం లేదు. ఓకే, ఏ పవన్ కళ్యాణ్ మాకు మాట ఇచ్చారని ఉప ముఖ్యమంత్రి గారు చెప్పొచ్చు, లేదా చంద్రబాబు మొన్న మోదీ వచ్చినప్పుడు ముఖ్యంగా వీళ్ళిద్దరూ ఈ విషయం ప్రస్తావించకపోవడం కార్మికుల్లో తీవ్రమైన నిరసనకు దారితీసింది. నేను మీకు రాజకీయమైన పాయింట్ మూడో పాయింట్ చెప్తున్నా. తీవ్రమైన నిరసనకు దారితీస్తే అడగరా కనీసము అని, అంటే అంతకుముందు జగన్ అడగలేదని మీరన్నా అడగాలి కదా, ఆయన మొక్కుబడిగా అన్నారు అడిగారు, మీరు అదే అడగలేదే, ఇట్లాంటివి వచ్చాయి. ఇప్పుడు అమిత్ షా వస్తున్నాడు ఆంధ్రప్రదేశ్కు.
అవును
సో మళ్ళీ అమిత్ షా వచ్చినప్పుడు ఈ ప్రతికూల వాతావరణం ఉండకూడదు, కొంచెం చల్లబరచాలి అనే ఒక వాస్తవము లేదా ఒక అంచనాతోనే కేంద్రం ఈ లీకులు ఇస్తున్నట్టుగా ఉంది, లేకపోతే ఈ ప్రకటన చేస్తున్నట్టుగా ఉంది. కానీ అంటిల్ అండ్ అన్లెస్ విశాఖ ఉక్కు ప్రైవేట్ చేతుల్లోకి పోదు, విశాఖ ఉక్కుకు సంబంధించిన ఏ భాగం కూడా. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే మైక్ లేకుండా ఇదంతా స్టూడియో మీద అంటే నాకేం ఉపయోగం లేదు, నేను మాట్లాడాలి మైక్లోను కెమెరాలోను.
అవును
అలాగే ఈ మేజర్ ఇవి ఉన్నాయి కదా, బ్లాస్ట్ ఫర్నేస్లు లేకపోతే అవి బట్టీలు, ఆ ఫర్నేస్లు ప్రైవేట్కి ఇస్తాననే ప్రతిపాదన చేస్తే అప్పుడు ఏం ఉపయోగం ఉండదు.
అవును
ఇంకా మూడోది, ఈ వీఆర్ఎస్ వెనక్కు తీసుకుంటారా, జీతాలు ఎందుకు ఇవ్వలేదు వర్మ? మీరు ఒక్క మాట చెప్పండి, ప్రధానమంత్రి విశాఖపట్నం వచ్చిన తర్వాత కూడా, వెళ్ళిపోయిన తర్వాత, వచ్చి వెళ్ళిన తర్వాత కూడా సంక్రాంతికి కూడా వాళ్ళకి జీతాలు ఇవ్వని పరిస్థితి. వీళ్ళ సంగతి ఇంతే. ఇంకా కాంట్రాక్ట్ కార్మికులు రకరకాల పద్ధతుల్లో తీసుకున్న వాళ్ళు అసలు ఏమీ లేదు వాళ్ళకి, నెలల తరబడి 3 నెలలు 4 నెలలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని I welcome, ఎంత చిన్న చర్య విశాఖ ఉక్కుకు అనుకూలంగా తీసుకున్నా స్వాగతించవచ్చు. కానీ జరుగుతున్న తతంగం మటుకు వేరే ఉంది. స్టేజ్ 2, ఇది స్టేజ్ 1 మటుకే. రెండో రంగస్థలంలో మటుకు ప్రైవేట్ పార్టీలు వాళ్ళతో మంతనాలు అవన్నీ కొనసాగుతున్నాయి. తాజాగా కూడా పార్లమెంట్లో ప్రభుత్వం మా విధానం డిజిన్వెస్ట్మెంట్ is official policy, పెట్టుబడుల ఉపసంహరణ. అందువల్ల తొందరపడి ఒక కోయిల ముందే కూసిందని దీని మీద సెలబ్రేషన్స్ చేసుకోవాల్సినంత పరిస్థితి అయితే ఉండదు. ఇది చాలదు కూడా. ఏది ప్రభుత్వము చెప్పే ప్రకారం కూడా కనీసం 30,000 కోట్లు. అసలు దాన్ని రక్షించడం ఏంటంటే ముందు దాన్ని ఇబ్బందుల్లో పెట్టింది ఎవరు? ఆర్డర్ లేకుండా ఆర్సెలర్ మిట్టల్కి ఇమ్మని అడుగుతారా మీరు? క్యాప్టివ్ మైన్స్, విశాఖ బుక్ ఇంతకంటే ఘోరం ఏదైనా ఉంటుందా? బోత్ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు దీనికి ఇప్పుడేమి ఆ క్యాప్టివ్ మైన్స్ ఏమి ఇవ్వట్లేదు కదా. కాబట్టి ఇదే ఒక పరిమితమైన, ఏదో కాస్త పరిమితమైన సహాయం జరగవచ్చు, లేదా కంటి తుడుపుగా కూడా ఇది ముగియవచ్చు. ఈ డబ్బులు కూడా ఒకేసారి విడుదల చేస్తారా? ఎవరికి ఇస్తారు ఈ డబ్బులు? కార్మికులకు ఇస్తారా, లేకపోతే దాన్ని మళ్ళీ ఉత్పత్తి పెంచడానికి ఉపయోగిస్తారా? ఇవన్నీ అప్పులు తీర్చడానికే ఇచ్చారనుకోండి, కంపెనీకి వచ్చే మేలు లేదు.
ఓకే.
సో చాలా చిక్కులు ఉన్నాయి దీంట్లో. ఏదైనా అనుకూలమైన వార్త ఒకటి వచ్చింది అంతవరకు సంతోషిద్దామంటే ఓకే, సంతోషించవచ్చు. కానీ బట్ నేను మీకు వార్త చూపించినట్టుగా మొత్తం మీరు గూగుల్ దీంట్లోకి వెళ్తే ఒక పదే పదే ఒక పేజీ నిండా విశాఖ ఉక్కు వాళ్ళ సమస్యలు, కార్మికుల కేకలు.
అసలు జీతాలు ఇవ్వకపోవడం అసలు మరీ దారుణం కదా.
ఇంకా జీతాలు లేకుండా మీరు ఉద్ధరించే ఆలోచనే ఉంటే జీతాలు ఎక్కువ బాగా, అది కాంపోనెంట్ చిన్నది కదా.
అవును అవును
మీరు సంక్రాంతి నాడు జాతీయ పత్రికలో ఇలాంటి వార్త తెచ్చుకుంటారా? కాబట్టి దీని వెంటనే నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఉదయాన్నే నేను చూస్తే కొన్ని చాలా తెలుగుదేశం అనుకూల వీళ్ళంతా ఇన్ని రోజులు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడతారు, ఎక్కడ పెట్టుకుంటారు మొహం, ఇలాంటివన్నీ. అవన్నీ జరిగినప్పుడు తప్పకుండా నమస్కారం పెడతాం, ఉక్కును కాపాడితే అంతకంటే ఏముంది. రెండోది ఫోకస్ అంతా ఉక్కు గురించి ఎందుకు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చిందంటే మెట్టలు కూడా వచ్చాడు అక్కడ. ఇప్పుడు మీరు మెట్టల గురించి మాట్లాడతారు కానీ ఉక్కును గురించి మాట్లాడతారు, విశాఖ ఉక్కును గురించి అని మనలాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, కార్మికులు అడుగుతున్నారు.
అవును.
కాబట్టి అనివార్యమైన పరిస్థితుల్లో చాలా వ్యూహాత్మకంగా చేసిన ప్రకటన తప్ప ఇది. మేము ప్రైవేట్ జోలికి పోము, ప్రైవేటీకరించము, కార్మికులు ఉద్యోగులకు వెంటనే జీతాలు ఇవి ఇస్తాము, ఇలాంటి స్టేట్ క్యాప్టివ్ మైన్స్, ఈ 4-5 కోరికలు సానుకూల స్పష్టమైన ప్రకటన వస్తే అప్పుడు మనం పూర్తి సంతోషించవచ్చు. ఇప్పుడు పరిశీలిద్దాం.
సార్ సార్ ఏంటి దావోస్లో ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సుకు చంద్రబాబు నాయుడు గారు, చిన్నబాబు గారు ఇద్దరు వెళ్ళడం, 2 సెషన్లో మాట్లాడడం లోకేష్ అట, 3 సెషన్లో వక్తగా చంద్రబాబు నాయుడు గారట. రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా పర్యటన.
సంతోషం. చంద్రబాబు నాయుడు దావోస్ అది దానికి ఇంకా ఆయన ఐకాన్ కదా, ఆయన ఎప్పుడున్నా కానీ దావోస్కి వెళ్ళటం, అక్కడ మాట్లాడటం, రాజు వెడలే రవితేజముల బాబు వెడలే లోకేష్ సహితుడై అని వెళ్ళొచ్చు తప్పకుండా. తెలుగుదేశం వర్గాలు ఇవన్నీ చాలా సంతోషిస్తాయి.
అవును.
నిన్ననే కదా లోకేష్ కీలక ప్రకటన చేశాడు, మనది పెద్దన్న పాత్ర. సో పెద్దన్న లేకుండా అసలు ఎలా కుదురుతుంది? సో పెద్దన్న వచ్చిందని వచ్చేది. చంద్రబాబు ఇప్పుడు పెద్దన్న అయినా వాళ్ళ దృష్టిలో అసలు పాత్రధారి తర్వాత రావాల్సింది లోకేషే కదా. కాబట్టి మధ్యలో అక్కడ వార్త కూడా చూసి.